హాయ్, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. సిమ్ కార్డ్ తీసుకోవాలంటే ఏది తప్పనిసరో తెలుసా? వాట్సాప్లో త్వరలో ఏ ఫీచర్ అందుబాటులోకి రాబోతోంది? ప్లే స్టోర్ నుండి మోసపూరిత రుణ యాప్లు ఎన్నింటినీ తీసేశారు? ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్కు సంబంధించిన వార్తల్ని ఈరోజు లంచ్ బాక్స్లో తెలుసుకుందాం. ప్రపంచ ఆర్థిక మాంద్యం ఏర్పడుతోందన్న భయం IT ఉద్యోగులను తీవ్రంగా వేధిస్తోంది. ఇన్ఫోసిస్తో సహా చాలా పెద్ద కంపెనీలు ఈ ఏడాది జీతాలు పెంచాయి, ప్రమోషన్ల సంఖ్యను తగ్గించాయి. బెంగళూరులో ఇన్ఫోసిస్ ఈ ఏడాది శాలరీస్ని పెంచినా పదోన్నతి విషయంలో చాలా ఆలస్యంగా నిర్ణయం తీసుకుంది. అయితే ఈ ఏడాది తమ జీతం 10% లోపు పెరగడంతో ఉద్యోగులు నిరాశ చెందారు. జీతాల పెంపు లేఖలను ఇస్తూనే కష్ట సమయంలో తమ ఉద్యోగులు మద్దతు ఇచ్చినందుకు ఇన్ఫోసిస్ కూడా కృతజ్ఞతలు తెలిపింది. ఈ ఏడాది IT కంపెనీలు కొత్త నియామకాలకు కూడా ఆసక్తి చూపడం లేదని ఇటీవల అనేక నివేదికలొచ్చాయి. దేశంలో చక్కెర ఉత్పత్తి వార్షిక ప్రాతిపదికన 11% క్షీణించి ప్రస్తుత మార్కెటింగ్ సంవత్సరం అక్టోబర్ 1 నుంచి డిసెంబర్ 15 వరకు 74.05 లక్షల టన్నులకు చేరుకుంది. మహారాష్ట్ర, కర్ణాటకలో చక్కెర ఉత్పత్తి తక్కువగా ఉండటమే ఇందుకు ప్రధాన కారణం. అయితే ఉత్తరప్రదేశ్లో ఉత్పత్తిలో పెరుగుదల నమోదైంది. ఇండియన్ షుగర్ మిల్స్ అసోసియేషన్ ప్రకటన ప్రకారం ప్రస్తుతం మార్కెటింగ్ సంవత్సరం 2023-24లో డిసెంబర్ 15 వరకు చక్కెర ఉత్పత్తిలో 74.05 లక్షల టన్నులుగా ఉంది. క్రితం ఏడాది ఇదే కాలంలో ఇది 82.95 లక్షల టన్నులుగా ఉంది. ఈ కాలంలో పనిచేస్తున్న ఫ్యాక్టరీల సంఖ్య గత ఏడాదితో సమానంగా 497గా ఉంది. మెట్రోను ఉపయోగించే ప్రయాణికులు ఇప్పుడు ఇంట్లో ఉన్న, ప్రయాణంలో ఉన్న వారి మెట్రో కార్డ్ని ఆన్లైన్లో రీఛార్జ్ చేసుకోవచ్చు. ఫిన్టెక్ కంపెనీ పేటీఎం అనేక నగరాల మెట్రో వినియోగదారులకు ఆన్లైన్లో మెట్రో కార్డ్ని రీఛార్జ్ చేసుకునే సౌకర్యాన్ని అందించింది. ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ అలాగే బెంగళూరు మెట్రోలతో పాటు అనేక ఇతర నగరాల మెట్రో కార్డు వినియోగదారులు ఈ సదుపాయాన్ని పొందొచ్చు. దీనికోసం పేటీఎం యాప్ సహాయంతో మెట్రో కార్డ్ని రీఛార్జ్ చేసుకోవచ్చు లేదా మెట్రో స్టేషన్లో ఇన్స్టాల్ చేసిన QR కోడ్ని స్కాన్ చేయడం ద్వారా కార్డ్ని రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సిమ్ కార్డులు కొనుగోలు చేసేందుకు కస్టమర్ల బయోమెట్రిక్ గుర్తింపు తప్పనిసరి. కేంద్ర కమ్యూనికేషన్ మంత్రి అశ్విని వైష్ణవ్ కొత్త వర్షన్ టెలికమ్యూనికేషన్ బిల్లు 2023ని లోక్సభలో ప్రవేశపెట్టారు. జాతీయ భద్రతా కారణాల దృష్ట్యా ఏదైనా టెలికాం సేవ లేదా నెట్వర్క్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి, నిర్వహించడానికి లేదా నిలిపివేయడానికి ఈ బిల్లు అనుమతిస్తుంది. టెలికాం రంగాన్ని నియంత్రించే 138 ఏళ్ల నాటి ఇండియన్ టెలిగ్రాఫ్ చట్టం స్థానంలో ఈ బిల్లు రానుంది. ఈ ఏడాది కూడా వలసదారుల నుంచి రెమిటెన్స్లను స్వీకరించడంలో భారత్ ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలిచింది. ఈ కాలంలో ఎన్ఆర్ఐలు దేశానికి $125 బిలియన్ పంపినట్లు అంచనా. ప్రపంచ బ్యాంక్ మైగ్రేషన్ అండ్ డెవలప్మెంట్ రిపోర్టులో ఈ విషయం వెల్లడైంది. నివేదిక ప్రకారం అమెరికాలో కార్మిక మార్కెట్ కఠినతరం, ఐరోపాలో ఉపాధి పెరుగుదల కారణంగా వలసదారులు ఊహించిన దానికంటే ఎక్కువ డబ్బుని భారతదేశానికి పంపారు.
వినియోగదారులు త్వరలో ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సాప్లో చాట్ ఫిల్టర్ ఫీచర్ని పొందనున్నారు. దీని ద్వారా వినియోగదారులు చాట్లను మెరుగైన మార్గంలో నిర్వహించగలుగుతారు. వ్యాప్టా ఇన్ఫో దాని నివేదికల్లోని ఒకదానిలో దీని గురించి సమాచారాన్ని అందించింది. నివేదిక ప్రకారం వాట్సాప్ కొంతమంది వెబ్ బీటా వినియోగదారుల కోసం ఈ ఫీచర్ని విడుదల చేసింది. రాబోయే కాలంలో కంపెనీ ఇతర వాట్సాప్ వినియోగదారులకు కూడా ఈ ఫీచర్ని అందుబాటులోకి తీసుకురానుంది. దీని బీటా వర్షన్ టెస్టింగ్ దశలో ఉంది. మోసపూరిత రుణ యాప్లపై గూగుల్ కొరడా జుల్పించింది. ఏప్రిల్ 2021, జూలై 2022 మధ్య ప్లే స్టోర్ నుండి 2500కు పైగా మోసపూరిత రుణ యాప్లను తీసివేసింది. ఇలాంటి యాప్లను నియంత్రించడానికి ప్రభుత్వం, ఆర్బీఐ, ఇతర నియంత్రణ సంస్థలు, సంబంధిత వాటాదారులతో నిరంతరం పనిచేస్తోందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. లోక్సభలో ఒక ప్రశ్నకు రాతపూర్వక సమాధానం ఇచ్చారు. ప్లేస్టోర్లో లెండింగ్ యాప్ల చేరికకు సంబంధించి గూగుల్ తన విధానాన్ని అప్డేట్ చేసిందన్నారు. సవరించిన విధానం ప్రకారం నియంత్రిత సంస్థల యాజమాన్యంలోని యాప్లను మాత్రమే ప్లేస్టోర్లో విడుదల చేయడానికి అనుమతుంటుందన్నారు. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money9 వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు, విశేషాల కోసం Money9 యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.